అందరికీ నమస్కారం. Welcome to Bharatavarsha talks. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్న రోజు. సో మన bharatavarsha ఈ టాక్ షోకి నాకు చాలా ఇష్టమైనటువంటి విశ్లేషకులు, జాతీయవాది, యాక్టివిస్ట్, హిందూ యాక్టివిస్ట్, దేశభక్తులు మామిడి గిరిధర్ గారు. వారితో పాటు ఇవాళ ఈ టాక్ షో కొనసాగనుంది. విలువైనటువంటి అంశాల్ని వారితో చర్చించి వారి ద్వారా మంచి విషయాల్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే శివ, నీకు మీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
Thank you so much for your time. First of all, మీరుండే బిజీ స్కెడ్యూల్లో మీరు చేస్తున్న పర్యటనల్లో కొంత సమయాన్ని కేటాయించి ఇలా జనాల్ని జాగృతం చేయటం అనేది నిజంగా చాలా కీలకమైనటువంటి బాధ్యత అండ్ పని. ఇంత స్ట్రెస్కి లోనవుతూ కూడా మీరు ఇవన్నీ కూడా చేస్తున్నారు. ముందుగా మీ గురించి అంటే జనరల్గా అందరూ అనేక అంశాల గురించి మాట్లాడతారు, రాజకీయ లేదా ఇతరత్ర అంశాల గురించి. మీ గురించి తెలుసుకోవాలని ఉంది సార్ నాకు అండ్ మన వ్యూవర్స్కి కూడా. వాట్ మామిడి గిరిధర్ గారు, వారు ఏం చేస్తుంటారు, వారి ద్వారా దేశానికి మేలేంటి అనేది తెలియాలి. అంటే నాకు తెలుసు, మీరు ఒకసారి మా వ్యూవర్స్తో పంచుకోవాలని.
అంటే వ్యక్తి ఎప్పుడూ ఇంపార్టెంట్ కాదమ్మా, మనకు సిద్ధాంతము, మనకు ఐడియాలజీ అనేది ఇంపార్టెంట్. కాబట్టి వ్యక్తిగతంగా అందరికీ ఏవో బయోడేటాలు ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఏదో చేస్తుంటారు. అలాగే నాకు కూడా ఉంది. అఫ్ కోర్స్ ఇప్పుడు నేను ఒక కార్యకర్తను మాత్రమే. ప్రజ్ఞా ప్రవాహ్ అని చెప్పేసి మనకు వివిధ క్షేత్రాలు ఉన్నాయి సంఘంలో, వివిధ క్షేత్రాలు ఉంటాయి. ఒక్కొక్క ఆస్పెక్ట్ కి ఒక సంఘ, ఒక ఏదో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. విద్యార్థులకు ఏబీవీపీ, పాలిటిక్స్ లో బీజేపీ, మనకు వనవాసి కళ్యాణ్, ఇలాగ మనకు అధివక్త పరిషత్, లాయర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకు సంస్థలు ఉంటాయి. అటువంటిది ప్రజ్ఞా ప్రవాహ అని చెప్పేసి ఒక వర్టికల్ ఉంది.
అవును.
అంటే ఇంటలెక్చువల్స్ లో పనిచేసేటువంటి వర్టికల్. దాంట్లో నాకు బాధ్యతలు ఉన్నాయి. మనకు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ప్రజ్ఞా భారతి పేరిట నడుస్తుంది. ఆ ప్రజ్ఞా భారతికి నేను వైస్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఉన్నాయి నాకు. అలాగే ఆంధ్ర ప్రాంతంలో నేను సమాలోచన అని పిలుస్తారు. నాకు ఆంధ్ర ప్రాంత సంయోజక కోఆర్డినేషన్ రెస్పాన్సిబిలిటీ బాధ్యత ఇచ్చారు. అలాగే అఖిల భారత స్థాయిలో మనకు అడ్వైజరీ బోర్డు ఉంటుంది, దాన్ని టోలీ అంటారు. అఖిల భారతీయ టోలీ. ఆ టోలీలో కూడా నాకు సభ్యత్వం ఉన్నది. సో అఖిల భారత స్థాయిలో కూడా కొంత బాధ్యతలు ఉన్నాయి. సో ఇవి టూకీగా చెప్పాలంటే నాకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బాధ్యతలు. కోర్స్ నా గతంలో నేను అంటే క్వాలిఫికేషన్ రీత్యా చార్టర్డ్ అకౌంటెంట్, తర్వాత ఎల్ఎల్బి, తర్వాత చాలా పెద్ద పెద్ద కంపెనీస్ లో పనిచేశాను. గూగుల్ మన భారతదేశానికి వచ్చినప్పుడు గూగుల్ కి నేను ఫస్ట్ హెడ్ గా పనిచేశాను. ఇన్ఫాక్ట్ ఈ రోజు గూగుల్ ఆఫీసెస్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసే దాంట్లో నేను కీలక పాత్ర పోషించాను. అప్పుడు బెంగళూరులో కావచ్చు, మనకు ముంబైలో కావచ్చు, ఢిల్లీలో మన గుర్గాంలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు. ఇన్ఫాక్ట్ నేను వచ్చినప్పటికీ అది రిజిస్టర్డ్ ఆఫీస్ బెంగళూరులో ఉండింది. అది నేనే దాన్ని బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ చేశాను నేను, ఎందుకంటే నేను హైదరాబాద్. సో మేనేజ్ చేయడం ఈజీ అని చెప్పేసి అక్కడ షిఫ్ట్ చేసుకున్నాను. సో దాని మొత్తం గూగుల్ ఇండియాకి సంబంధించి నేనే ఫౌండింగ్ హెడ్ ఆఫ్ ఫైనాన్స్ గా ఉండింది. తర్వాత మనకు ప్రపంచంలోనే అన్నిటికంటే పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ మన దేశంలో ఉంది, డిఎల్ఎఫ్. కోర్స్ డొనాల్డ్ ట్రంప్ది అంతకంటే ధనం ఎక్కువ ఉంది, కానీ అతను ఈ ప్రాపర్టీస్ అతను దానికి ఓనర్షిప్ ఉండదు, అతని ఫ్రాంచైజీ ఉంటుంది, ఓనర్ ఎవరు ఉంటారు. కానీ డిఎల్ఎఫ్ అలాగే వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని వాళ్ళే ఓనర్షిప్.
అవును.
కాబట్టి లార్జెస్ట్ రియల్ ఎస్టేట్ కంపెనీ ప్రపంచంలో. దానికి IT parks and SEZs సంబంధించి నేను చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా పనిచేశాను, సిఎఫ్ఓగా పనిచేశాను. గుడ్గాం బేస్డ్ అది. మనకి హైదరాబాద్లో కూడా వాళ్ళ ఎస్ఈజెడ్ ఉంది, డిఎల్ఎఫ్ది. ఇటువంటి దేశవ్యాప్తంగా ఎక్కడున్నా కానీ అవన్నీ కూడాను ప్లస్ ఎంటైర్ గుడ్గాం ప్రాపర్టీస్ కూడా ఆ కంపెనీకి రిపోర్ట్ చేసేవి. దానికి నేను సిఎఫ్ఓగా పనిచేశాను. తర్వాత గల్ఫ్ లో పనిచేశాను ఒక 4-5 ఏళ్ళు. తర్వాత మనకు అక్కడ పుంజ్ లాయిడ్ సౌదీ అరేబియాకి సిఎఫ్ఓగా ఉండి వచ్చేసాను. అస్త్ర సన్యాసం చేశాను. ఆల్మోస్ట్ ఇప్పుడు 13 ఏళ్ళు దాటిపోయింది. మా నాన్నగారు క్యాన్సర్తో కాలం చేశారు, అప్పుడు వచ్చేసాను. వచ్చినప్పటి నుంచి ఇంకా నేను మళ్ళీ వెనక్కి 47th year కి నేను అస్త్ర సన్యాసం చేసేసాను కెరియర్ అంతా. ఇంకా దేశం కోసం, ధర్మం కోసం, దేశాన్ని దర్శించే.
సో అక్కడి నుంచి, అవును, అక్కడి నుంచి మీరు ఎక్కువగా పర్యటనల మీద కూడా ఫోకస్ చేస్తారు. మెయిన్లీ బోర్డర్ స్టేట్స్ మీద ఎక్కువగా మీరు పరిశోధనలు చేస్తారు.
కరెక్ట్.
మీ పర్యటనలు కావు, పరిశోధనలు అని అనొచ్చు. అది కూడా మిమ్మల్ని దగ్గరగా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుసు.
అంటే అంటే నేను దాన్ని భారత దర్శనం అంటాను నేను. ఎందుకంటే దాంట్లో మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశం గురించి మనకు తెలియదు, మన సంస్కృతి గురించి తెలియదు, మనకు స్వబోధ లేదు, శత్రుబోధ అంతకంటే లేదు. అందుకనే మనం ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన దేశం ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. అన్ఫార్చునేట్ డిస్కవరీ ఆఫ్ ఇండియా అని చెప్పొచ్చు. అది డిస్కవర్ చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి మనకు పట్టింది కాబట్టి. బట్ ఎనీవే, భగవంతుడి దయ వల్ల చాలా ఈ ప్రాంతాలన్నీ తిరగడం వల్ల దేశం యొక్క గొప్పతనము, దాని యొక్క కీర్తి, దాని యొక్క భవ్యత ఇవంతా కూడా నాకు దర్శించేటువంటి భాగ్యం కలిగింది. ఫర్ ఇన్స్టెన్స్ మహాభారతానికి సంబంధించి రమారమి 75-80 క్షేత్రాలు దర్శించే భాగ్యం కలిగింది. ఎక్కడున్నాయి, ద్రౌపది పుట్టిన ఊరు ఎక్కడుంది ఎవరికి తెలుసు? సో అలా ఇంకా చెప్పుకుపోతే కనుక 75-80 ప్లేసెస్ నేను దర్శించాను. అలాగే సరస్వతి నది, లుప్తం అయిపోయినటువంటి సరస్వతి నది, అక్కడ బద్రీనాథ్ పైన ఎక్కడో మాడా నుంచి వస్తుంది అది. అక్కడి నుంచి పాకిస్తాన్ సరిహద్దు దాకా మొత్తం పర్యటించాను.
అవును.
అలాగే జమ్మూ కాశ్మీర్ ఆఫ్ కోర్స్ నాకు చాలా అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రాంతం అది. మోస్ట్ టెర్రరిస్ట్ ఇన్ఫెస్టెడ్ ప్రాంతాల్లో పండితులు వదిలేసి వెళ్ళిపోయినటువంటి దేవాలయాలన్నీ కూడా తెరిచి వాటిని క్లీన్ చేసి అక్కడ రుద్రాభిషేకాలు చేసి వచ్చాను నేను.
అలాగే నేను ఇందాక అన్నట్లు సరిహద్దుల్లో వెళ్ళి, మన భారత సరిహద్దుల్లో వెళ్ళి రుద్రాభిషేకం చేసి మళ్ళీ అక్కడ ధర్మ సంస్థాపన మళ్ళీ జరగాలి, అఖండ భారతం మళ్ళీ ప్రాప్తించాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థించి, అంటే నా ప్రార్థన చిన్నగా పోయి ఉండొచ్చు, కానీ నా వంతు నేను చేయగలిగింది చేసి వస్తాను. సో ఇటువంటివి చాలా తిరిగాను నేను. సో అందుకని దేశాన్ని దర్శిస్తే కనుక అది మనకు నేర్పించేటటువంటి పాఠాలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
అవును.
గ్రంథాలు చదివి మనం మాట్లాడటం వేరే, అక్కడికి యాక్చువల్గా గ్రౌండ్ లో వెళ్ళి చూస్తే మనకు తెలియనటువంటి కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ కొన్ని కస్టమ్స్ ప్రాక్టీసెస్ అన్ని ఇప్పుడు కూడా ఇంకా నడుస్తున్నాయి. అందుకని నా చిన్న విన్నపం ఏంటంటే దేశాన్ని దర్శించండి, ప్రతి భారతీయుడు దర్శించాలి, విస్తృతంగా తిరగాలి. ఎంతో పెద్ద పెద్ద క్షేత్రాలు నాలుగే తిరగడం కాదు, మనం వెళ్ళే కొద్దీ అసలు ఒక జీవితం సరిపోదు. ఒక జీవితంలో ఒక 15-20% మాత్రమే దేశం చూడొచ్చు, అన్ని ఉన్నాయి చూడండి.
అవును. అవును.
కాబట్టి అది నా చిన్న బ్రీఫ్ చెప్పాలంటే. సరే, ఏదో చార్టర్డ్ అకౌంటెంట్ కాబట్టి నాకు ఉంటుంది, అది సర్టిఫికెట్ ఉంటుంది, కానీ నేనేమి ప్రాక్టీస్ కానీ నేనేం చేయట్లేదు. 13 ఏళ్ళు అయింది కంప్లీట్గా అశ్వసన్యాసం చేసి నాకు తోచినంత దేశ సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాను.
అండ్ ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు సార్ మీరు. ఏంటి అంటే ఈ దేశాన్ని దర్శించాలి అనేది. ఇప్పుడు ఏవైతే మన ఇతిహాసాలు అన్నారో అవన్నీ కూడా కట్టుకథలని ఈ సోకాల్డ్ మేధావులు మాట్లాడతారు. వాటికి సాక్ష్యాలే మన ప్రాంతాలు. ఇందులో ఉన్న విషయాలన్నీ కూడా మనకి అక్కడ కనిపిస్తూ ఉన్నాయి దృశ్య రూపం. వాటిని పట్టుకోవాలి అంటే అక్కడికి వెళ్ళి అది దర్శనం చేయాలి. దర్శనం చేసి అక్కడ కాసేపు తప్పిస్తే ఆటోమేటిక్గా అప్పుడు జరిగినవన్నీ మన ముందు మళ్ళీ గోచరం అవుతూ ఉంటాయి. అండ్ అది మీరు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు. అండ్ మంచి సందేశం ఇచ్చారు మన వాళ్ళకి.